VoiceofSaintsTelugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామములో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరియమాత యొక్క గొప్ప గౌరవ మాసంలో ఈ రోజు 8వ రోజు. ఈ రోజు మనము గాబ్రియేలు దూత దేవమాతకు మంగళవార్త చెప్పి ఆమెను స్తుతించెను అనే విషయం పైన ధ్యానిస్తూ ఉన్నాము. తల్లి మరియమ్మ గారు సకల జ్ఞాన వరాలను పొంది ఉన్నారు. తల్లి మరియమ్మ గారి యందు సర్వేశ్వరుడు వాసమై ఉన్నాడు. తల్లి మరియమ్మ గారు స్త్రీలందరిలో కూడా ఎక్కువగా ఆశీర్వదించబడి ఉన్నారు. గాబ్రియేలు దేవదూత తల్లి మరియమ్మ గారికి ప్రత్యక్షమై దేవుని నుండి ఆమె పొందుకున్నటువంటి గొప్ప మేలుల గురించి కొనియాడి పొగిడి ఉన్నారు. ఆ దూత మరియమ్మ గారితో, దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ నీకు వందనము అని స్తుతి స్తోత్రములు పలికెను. త్రియేక దేవుడు పుత్రుడైనటువంటి క్రీస్తు ప్రభుని మనుష్య అవతారంలో ఈ భూలోకానికి పంపిస్తున్నాము అనే వర్తమానాన్ని దేవదూత ద్వారా తల్లి మరియమ్మ గారికి తెలియజేశారు. దేవదూత కూడా తల్లి మరియమ్మ గారికి కలిగినటువంటి ఘనతను గురించి తెలుసుకొని మికిలి పొగిడి స్తుతించారు. తల్లి మరియమ్మ గారు పూర్తిగా సర్వేశ్వరుని యొక్క సకల అనుగ్రహాలకు పాత్రురాలై జీవించారు. దైవ ఇష్ట ప్రసాద స్థితిలో ఆమె జీవితాన్ని కొనసాగించారు. మనోవాకు కర్మల యందు తల్లి మరియమ్మ గారు ఎప్పుడూ కూడా పరిశుద్ధంగానే జీవించారు. పరిశుద్ధాత్మ పరిపూర్ణ వరాలు మరియ తల్లి యొక్క హృదయం నిండా నిండి ఉన్నవి. పుత్రుడైనటువంటి సర్వేశ్వరుడు తన గర్భమునందు పసికందిగా జన్మించగానే తల్లి మరియమ్మ గారి యొక్క హృదయము ఆనందముతో పొంగి పొర్లినది. దేవునితో ఇంకా ఎక్కువగా అధికంగా ఐక్యమై జీవించారు తల్లి మరియమ్మ గారు. సకల లోకముల యొక్క సృష్టి స్థితి లయ కారకుడు భగవంతుడు అయినటువంటి మన క్రీస్తు ప్రభుకి తల్లి మరియమ్మ గారి యొక్క ఆత్మ శరీరాలు దివ్య దేవాలయాలుగా మారాయి. అలాంటి భాగ్యవతి కన్య మరియ ఆమె భాగ్యములో మనం కూడా భాగస్థులమై మన హృదయాలు కూడా దేవునికి ఆలయమైనట్లు దైవ ప్రసాద స్థితిలో మనందరం కూడా నడిపింపబడాలని తల్లి మరియమ్మ గారిని వేడుకుందాం. మన దైవ ఇష్ట ప్రసాద స్థితిని మనం పోగొట్టుకున్నట్లయితే మనం చావైన పాపంలో పడిపోతాము. కాబట్టి అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకి ఎవ్వరికీ రాకుండా దైవ ఇష్ట ప్రసాద స్థితిలో మనందరం కూడా నడిచేలాగా మన కొరకు వేడుకోమని తల్లి మరియమ్మ గారిని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే తల్లి మరియమ్మ గారు స్త్రీలందరిలో కూడా ఎక్కువగా ఆశీర్వదించబడిన వారు. ఈ విషయాన్ని గాబ్రియేలు సన్మానసుకుడే తల్లి మరియమ్మ గారికి శుభవచనం ద్వారా తెలియజేశారు. అనగా ఈ భూమిపై జన్మించినటువంటి స్త్రీలందరిలో కూడా తల్లి మరియమ్మ గారిని సర్వేశ్వరుడు బాహుగా దీవించి ఆమెను అందరి స్త్రీల నుండి ప్రత్యేకపరిచారు. స్త్రీలందరికీ కూడా తల్లి మరియమ్మ గారిని తలమానికగా చేశారు. స్త్రీ యొక్క కన్యత్వం చెడవకుండా మాతృమూర్తి అగు నిష్కలంక భాగ్యాన్ని తల్లి మరియమ్మ గారికి మాత్రమే దక్కింది. కన్యత్వ మాతృత్వ కలయిక తల్లి మరియమ్మ గారి అందే సంభవించింది. ఇది సామాన్య ప్రజలకి అర్థం కాలేనటువంటి విషయము. అందుకే ఇది దైవ రహస్యము. ఒకే సమయంలో కన్యగా మహిమపరచబడి తల్లిగా గౌరవించబడినటువంటి పరిశుద్ధరాలు అనిపించుకున్న ఒకే ఒక శ్రీమూర్తి తల్లి మరియమ్మ గారు. పితయగు దేవుడు ఆమెను తన ముద్దుల కుమార్తెగాను, పుత్రుడగినటువంటి క్రీస్తు ప్రభు ఆమెను తల్లిగాను, పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను తన ప్రియ సఖిగా భావించారు. కనుకనే తల్లి మరియమ్మ గారు త్రియేక సర్వేశ్వరుని యందు సంపూర్తిగా వాసమై వారితో ఐక్యమై జీవిస్తూ వర్ధిల్లుతూ ఉన్నారు. అలాంటి ఘనతకు పాత్రురాలైనటువంటి తల్లి మరియమ్మ గారిని మనం కూడా గాబ్రియేలు దూతతో ఏకమై తల్లి మరియమ్మ గారి యొక్క మహిమను ఘనతను స్తుతించి పొగిడి మనం కూడా క్రీస్తు ప్రభుతో ఐక్యమై జీవించి తల్లి మరియమ్మ గారి వలె మన జీవితాలను కూడా ధన్యం చేసుకుందాము. అయితే Catholic శ్రీసభలో ఉన్న మనందరం కూడా తల్లి మరియమ్మ గారిని గౌరవిస్తూ తల్లి మరియమ్మ గారికి గౌరవ సూచకంగా మనందరం కూడా త్రికాల జపాన్ని ఎప్పుడు జపిస్తూనే ఉన్నాము. అయితే త్రికాల జపం చెప్పడానికి గల అసలు మూల కారణం ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. పునీత గోగ్రే పోపు గారు రోమ్ నగరాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో రోమ్ నగరానికి ఒక భయంకరమైనటువంటి అంటువ్యాధి వ్యాపించింది. ప్రజలందరికీ కూడా అంటువ్యాధి వ్యాపించింది. దానితో చాలా మంది ప్రజలు చనిపోతూ ఉన్నారు. దానికి భయపడినటువంటి గురువులు ఎవ్వరు కూడా బయటకు వచ్చేవారు కారు. చాలా మంది క్రైస్తవులు పాప సంగీతం లేకుండానే చనిపోతూ ఉన్నారు. అయితే పోపు గారి యొక్క హృదయము చెల్లించిపోయింది. క్రైస్తవులందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థనలు జరిపించాలి అని పిలుపునిచ్చారు. ప్రజలందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థనలు చేశారు. అయినా కూడా అంటువ్యాధి ఆగలేదు. దినదినము దాని యొక్క అంటువ్యాధి యొక్క సంఖ్యను పెంచుతూ మృతుల సంఖ్యను కూడా పెంచుతూ వచ్చింది. ప్రజలందరూ కూడా భయభ్రాంతులయ్యారు. అప్పుడు పోపు గారు ప్రార్థనా పూర్వకంగా దేవమాతకు ఒక పండగ జరిపించాలి అని నిశ్చయించుకున్నారు. రోమ్ నగరంలో దేవమాతకు ఒక పెద్ద ఆలయం ఉంది. ఆ దేవాలయంలో ఒక పెద్ద దేవమాత పటం కూడా ఉంది. దేవమాత యొక్క పటాన్ని రోమ్ నగరం అందు భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా తీసుకొని వెళ్లాలని పోపు గారు నిర్ణయించారు. ప్రజల యొక్క సహాయ సహకారాలతో, భక్తి శ్రద్ధలతో, గౌరవ మర్యాదలతో, ప్రార్థనా గీతాలతో తల్లి మరియమ్మ గారిని ఊరేగింపు జరిపారు. దేవమాత కనికరం వల్ల ప్రజలు కనుల పండగగా తల్లి మరియమ్మ గారి యొక్క ఊరేగింపును చూశారు. ఊరేగింపుగా వెళ్లిన వీధుల్లో అంటువ్యాధి ఆశ్చర్యంగా తగ్గిపోయింది. ఊరేగింపు జరుగుతూ ఉండగా అక్కడ ప్రజలందరూ కూడా గొప్ప అద్భుతాన్ని చూశారు. రోమ్ పట్నం మధ్యలో ఒక పెద్ద కోట పైన ఒక సన్మనస్కుడు అనగా ఒక దేవదూత ధవళ కాంతలతో నిలబడి ఉన్నారు. అది ప్రజలందరూ కూడా చూశారు. దూత చేతిలో రక్తసిక్తమై అనగా దూత చేతిలో ఉన్న కత్తి నిండా కూడా రక్తము ఉన్నది. ప్రజలు చూస్తూ ఉండగా దేవదూత తన కత్తిని తన వరలోకి పెట్టుకున్నారు. మరికొంతమంది దేవదూతలు పరలోకం నుండి వచ్చి పరలోకం యొక్క రాజ్ఞి సంతోషింపుము అని సంతోష గీతాలు పాడారు. గారు ప్రజలందరూ కూడా ఆ సంఘటనను చూశారు. దూత పాడుతున్న పాటకి అనుపల్లకిగా సర్వేశ్వరుని పరిశుద్ధ మాత మా కొరకు వేడుకొనండి, సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు వేడుకొనండి అని పాడారు. రోమ నగరంలో అద్భుత రీతిగా అంటువ్యాధి అంతా కూడా అంతరించిపోయింది. ఆ రోజు నుండి మరెప్పుడు కూడా అంటువ్యాధి అనేదే సోకలేదు. ఆ సంఘటనకి జ్ఞాపకార్థంగా సన్మనస్కులు పాడినటువంటి ఈ జపాన్ని నేడు ప్రపంచవ్యాప్తంగా అందరం కూడా త్రికాల జపంగా మనం చెప్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, త్రికాల జపం యొక్క అద్భుత చరిత్రను తెలుసుకున్నటువంటి మనందరం కూడా మన జీవితం విపత్కాల పరిస్థితిలో ఉంటే, కష్టాల్లో ఉంటే, బాధల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే భక్తి శ్రద్ధలతో తల్లి మరియమ్మ గారి దగ్గరికి వెళ్ళి మన కొరకు వేడుకోమని ప్రార్థన చేద్దాము. సకల స్త్రీలందరిలో కూడా మికిలి ఆశీర్వదించబడినటువంటి ఓ తల్లి మరియమ్మ గారా, సర్వేశ్వరుడు మీకు అనుగ్రహించినటువంటి సకల వరాలను తెలుసుకొని నేను ఆనందించుచున్నాను. అలాంటి దైవ వర ప్రసాదాలు నాకు ఇప్పించగల శక్తి మీకు ఉన్నది. కాబట్టి నా ఆత్మ శరీరాలను మీకు అప్పజెపుతూ ఉన్నాము. మమ్మలను కరుణించుము. మా జీవిత కాలమందు ముఖ్యంగా మా మరణ సమయంలో మాకు కావలసినటువంటి జ్ఞాన వరాలను మీ దివ్య కుమారుడు మాకు దయచేయనట్లు మా కొరకు ప్రార్థించండి తల్లి. ఆమేన్.